హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ పాతకాలం నాటి వెన్నుండలండి. వెన్నుండలు చిన్నప్పుడు ఎప్పుడో తినే ఉంటారు. కొంచెం పెద్దవాళ్ళు, పిల్లల కంటే తెలుసో తెలీదో తెలియదు కానీ పెద్దవాళ్ళు మాత్రం తప్పకుండా తినే ఉండే ఉంటారు. అవి ఎలా చేసుకోవాలో, పగలకుండా చక్కగా గుల్లగా రావడానికి ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. అవి పగిలిపోకుండా ఉండడానికి ఏం చేయాలి, నా అనుభవం ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. మనం అవి ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ వెన్నుండలు చేసుకోవడానికి రైస్ నానపెట్టుకోవాలండి. బియ్యం రేషన్ బియ్యం అయినా పర్లేదు, లేకపోతే ఇంట్లో బియ్యం అయినా పర్లేదు. ఒక 5-6 గంటల పాటైనా మనం అరిసెలకు ఎలాగైతే నానబెట్టుకుంటామో అలాగే నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేను ఉదయాన్నే చేద్దామని నైట్ నానబెట్టాను. మీరు సాయంత్రం చేసుకోవచ్చు అనుకుంటే ఉదయాన్నే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక 5-6 గంటల పాటు మాత్రం తప్పకుండా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడుక్కొని మనం చేసుకునే ముందు ఇలా జాలి గిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ కారిపోతాయి. జాలి గిన్నెలో కానీ లేదంటే ఏదైనా క్లాత్ మీద పల్చగా నీడలో ఆరబెట్టుకోవాలి. నీళ్ళంటూ లేకుండా బియ్యం తేమగా ఉండాలి, నీళ్ళు లేకుండా ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని, ఇలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మనం పిండి ఆడుకోవాలి మిక్సీలో వేసుకొని. కొంచెం బియ్యం అయితే మిక్సీలో వేసుకుంటే సరిపోతుందని నేను అర కేజీ బియ్యం నానబెట్టానండి. కొంచెం ఎక్కువైతే మిల్లాడించుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీలో ఆడుకొని మెత్తగా జల్లించుకోవాలి. మనం అరిసెలకు ఎలాగైతే చేసుకుంటామో పిండి సేమ్ అలాగే దీనికి కూడా చేసుకోవాలి. ఇది తడి బియ్యం పిండితో కాకుండా పొడి బియ్యం పిండితో కూడా చేసుకుంటారని విన్నానండి నేను. చేయలేదు కానీ తడి బియ్యం పిండితోనే చేశాను నేను. ఇలాగ జల్లించుకుంటే మొరం వస్తుంది కదా, ఆ మొరం వేస్ట్ చేయకుండా మళ్ళీ అందులోనే వేసుకొని మిగిలిన బియ్యం కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకొని పిండి జల్లించుకోవాలి. ఇప్పుడు మెత్తగా జల్లించుకున్న పిండిలో ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. నేను అర కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి ఆ పిండికి సరిపోను ఒక 200 గ్రాములు వెన్న అండి. వెన్న మాత్రం తప్పకుండా వేసుకోవాలి. అది కూడా ఫ్రెష్ వెన్న వేసుకోండి. ఆ రోజు చేసిన వెన్న వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. వెన్న స్మెల్ బాగోకపోతే మనం తినేటప్పుడు కంపల్సరీ తెలుస్తుందండి ఆ వాసన అన్నది, అంత టేస్ట్ బాగోవు. 200 గ్రాములు ఫ్రెష్ వెన్న వేసుకున్నాను నేను. వేసుకొని ఇదంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అయితే నేను పగలకుండా ఏం చెయ్యాలి అని చెప్తాను అన్నాను కదండి, అది క్లిప్ మిస్ అయ్యింది. ఈ అర కేజీ బియ్యం పిండికి ఒక 2 స్పూన్లు అంటే ఒక 70 నుంచి 80 గ్రాముల వరకు మైదా పిండి మాత్రం తప్పకుండా వేయండి. మైదా పిండి వేయకుండా చేశారంటే మాత్రం అవి పేలిపోతాయండి.
వేసుకొని ఇలా రెండు చేతులతో రఫ్ చేసినట్టుగా బాగా కలుపుకోవాలండి పిండి. ఆ వెన్నంతా పిండికి పట్టేలాగా రెండు చేతులతో బాగా రుద్దినట్టుగా పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మైదా వేయకుండా చేస్తే మాత్రం తప్పకుండా నూనెలో మనం చిన్న బాల్స్ చేసి నూనెలో వేయగానే టపాకాయలు పేలినట్టు పేలిపోతాయండి. ముందుగానే చెప్తున్నాను నేను, వేసుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో పాలు వేసుకొని కలుపుకోవాలండి, నీళ్ళు వేయొద్దు. ఈ అర కేజీ బియ్యం పిండికి 150 ml వరకు పాలు పడతాయండి. మొత్తం 200 ml పడతాయండి లాస్ట్ వరకును. ఇప్పుడు మాత్రం ఒక 150 ml అంటే మనం టీ తాగే గ్లాసుతోని 2 గ్లాసుల పాలైతే సరిపోతాయండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకొని మర్దించినట్టుగా ఒకసారి చిన్న ఉండ మనం చేసి చూసుకుంటే తెలుస్తుందండి. ఇలా నొక్కి చూస్తే గట్టిగా అవుతుందా లేదా అన్నది తెలుస్తుంది. అలా అయినప్పుడు మరొక స్పూన్ పాలు వేసుకొని మొత్తం కలిపి ముద్దలా చేసుకోవాలి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి. మైదా మాత్రం తప్పకుండా వేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా అచ్చం వరిపిండితో చేసి చూద్దామని ట్రై చేశానండి. నా అనుభవంతో చెప్తున్నాను, అవి చాలా పేలిపోయాయండి. ఆయిల్ అంతా వంటగది మొత్తం పడిపోయింది. ఎలాగో మీదన పడలేదు. నేను మూత పెట్టి డౌట్ వచ్చే మూత పెట్టి జాగ్రత్తగా నుంచున్నాను పట్టుకునేలాగా మూతని. ఆ మూత అడ్డిందండి మీద పడకుండాను. అందుకే నా అనుభవంతో చెప్తున్నాను నేను. కొంచెం మైదా పిండి వేసుకోండి. అంటే కొంతమంది మీరు కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఏదైనా వంట చేయాలి అనగానే యూట్యూబ్లో చూస్తూ ఉంటారు కదా, యూట్యూబ్లో వాళ్ళు చేశారు కదా అచ్చం వరిపిండితో మనం ఎందుకు చేయకూడదు, చాలా సింపుల్గానే ఉంది కదా ప్రాసెస్ అనిపిస్తుంది. మరి వాళ్ళు పెద్దవాళ్ళు అనుభవం కొద్దీ చేసి ఉండి మరి వాళ్ళకు వచ్చేయేమో తెలియదు, కానీ నేను చాలా ట్రై చేశానండి, రాలేదు. మైదా పిండి వేసుకుని చేసుకుంటాను నేను. అందుకే మీరు కూడా ట్రై చేయండి. ఇవి చేస్తున్నప్పుడు పక్కన చిన్నపిల్లలని అది మాత్రం ఉంచకండి, ఎత్తుకొని చేసుకుంటూ ఉంటారు కదా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, అలా మాత్రం ఎప్పుడూ చేయకండి. ఇలాగా ముద్దలా కలిపి పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఆరిపోకుండా మూత పెట్టి పిండి మొత్తం పక్కన పెట్టుకోవాలి. కొంచెం ముద్ద తీసుకొని గట్టిగా నొక్కుకుంటూ చేయాలండి, పై పైన చేయొద్దు, పై పైన ఉండలు చేసుకొని పెట్టుకోవద్దు. గట్టిగా నొక్కుకుంటూ చేసుకుంటే గ్యాప్ రాకుండా ఉంటుంది, పగలకుండా ఉంటాయి కూడానండి. గ్యాప్ వస్తే మనం నూనెలో వేసినప్పుడు పేలకపోయినా కూడా అవి పువ్వుల్లాగా ఇలా విడిపోతాయండి. అందుకే గట్టిగా నొక్కుకుంటూ చేసుకుంటే ఇలా పగలకుండా వస్తాయి. అన్ని ముద్దలు ఇలా చేసిన తర్వాత మూత పెట్టుకోవాలండి ఆరిపోకుండా. కొంచెం చిన్న ప్లేట్లోకి తీసుకొని మిగతావన్నీ మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫుల్ మొత్తం సిమ్లో పెట్టుకోవాలండి. మంట అస్సలు ఉండొద్దు. పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇవి వేసి కొంచెం గట్టిపడే వరకు కదపకుండా ఉంచి అప్పుడు కొంచెం కలుపుకోవాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత కలుపుకుంటే పగలకుండా ఉంటాయి. అయితే ఉండలు కూడా మీకు ఎంత వీలైతే అంత చిన్న సైజ్ చేసుకోండి, పెద్దవి చేయొద్దు. పెద్దవి చేస్తే లోపల ఉడకవండి, పైకి కాలినట్టుగా కనిపిస్తాయి కానీ లోపల పిండి అన్నది ఉడకదు. మనం గట్టిగా కలుపుతాం కదా, అందుకే మీకు ఎంత వీలైతే అంత చిన్న సైజు బాల్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇవి చూడండి, మంచి కలర్ వచ్చిన వరకు చక్కగా వేయించుకోవాలి. కొంచెం గట్టి పడిన తర్వాత కొంచెం మంట పెంచుకోవచ్చండి. పెంచుకొని చక్కగా ఇలాగ అన్నీ కలర్ వచ్చిన వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మంచి కలర్ రావాలండి, లేకపోతే లోపల పైకి బాగానే ఉన్నట్టు అనిపిస్తాయి, లోపల పిండి అన్నది ఉడకదు, గట్టిగా అయిపోతాయండి. మన పాకంలో వేసిన తర్వాత తినడానికి కూడా అంత బాగోవు. అందుకే మంచిగా మంచి ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇలాగే ఉండలన్నీ వేసుకొని వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఈ అర కేజీ బియ్యం పిండికి ఒక 300 గ్రాముల బెల్లం పడుతుందండి. బెల్లం తరిగేసి కొంచెం వాటర్ వేసుకొని ముందు కరిగించుకోవాలి. కరిగించుకొని వడకట్టుకుంటే ఇసుక చెత్త అది ఏమైనా ఉంటే పోతుంది. మనం ఎందులో అయితే చేసుకోవాలనుకుంటామో అందులోకి వడకట్టుకొని పాకం తీసుకోవాలి. బాగా ముద్ర పాకం ఏమి రానక్కర్లేదండి, కొంచెం లేత పాకమేనండి. మనం నీళ్ళల్లో వేసి చేత్తో ఇలా అన్నప్పుడు స్మూత్గా ఉండ అయితే సరిపోతుందండి, గట్టిగా అవ్వకూడదు. అయితే ఇలాగా స్మూత్గా ఉండైతే పాకం వచ్చేసినట్టే. అప్పుడు మనం ఈ చేసి పెట్టుకున్న వెన్నుండల్ని పాకంలో వేసుకొని ఇప్పుడు మంటకు లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న వెన్నుండలన్నీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఉంచుకొని బాగా ఈ ఉండలకి పాకం అంతా పట్టేలాగా బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే ఈ పాకం అన్నది ఆరిపోతుందండి. సేమ్ మనం గవ్వల పాకం ఎలా పడతామో అలాగేనండి, గవ్వలు ఎలాగైతే చేసుకుంటామో అలాగే ఇవి స్టవ్ ఆఫ్ చేసి అలా కంటిన్యూ కలుపుతూ ఉంటే పాకం దగ్గర పడిపోతుంది. కలపకుండా వదిలేస్తే అంటుకుపోతాయండి అలాగా. అందుకే అలాగ పాకం మొత్తం ఈ ఉండలకి పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతుండగా పాకం ఆరిపోయి మొత్తం ఈ వెన్నుండలకి పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉండలు చేసుకోవడమే కొంచెం కష్టం, కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా అయిపోతుంది. నేను చెప్పినట్టు మీరు ఫ్రై చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అవి మైదాపిండి వేసినా కూడా పేలవని మాత్రం గ్యారంటీ ఉండదండి, అది కూడా చెప్తున్నాను నేను.
చూసుకొని దగ్గర ఉండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా పాకం మొత్తం ఆరిపోయిన తర్వాత బాగా చల్లారనిచ్చి ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. Thank you. Bye.